హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసము cm revanth reddy గారు ఐదు వందల రూపాయలకి ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తామని mahalakshami పథకంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ పథకాన్ని అయితే తీసుకువచ్చారనమాట. అయితే ప్రస్తుతం వరకు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయితే పొందుతూ ఉంది. సో ఎప్పుడైతే వీళ్ళు ఫుల్ అమౌంట్ పెట్టి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో అందులో ఐదు వందల రూపాయలు వాళ్ళు తీసుకొని గ్యాస్ సిలిండర్కి, ఇక రిమైనింగ్ అమౌంట్ మీకు రాయితీ రూపంలో బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంది ప్రాసెస్. సో అయితే తాజాగా ప్రభుత్వం దీని మీద ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దాని గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తాను. దీనితో పాటుగా కొత్తగా ఎవరైనా ఈ యొక్క ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ పొందడానికి దరఖాస్తులు చేసుకోవాలనుకుంటే ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, ఏమేమి అర్హతలు కలిగి ఉండాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలి, ఈ ప్రాసెస్ గురించి కూడా నేను మీకు కొంచెం బ్రీఫ్గా అయితే చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళదు. చాలామంది కూడా వీడియోని చూసేసి లైక్ చేయకుండా అయితే వెళ్ళిపోతున్నారు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి విజిట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో టాపిక్లోకి వెళ్ళే ముందుగా ప్రస్తుతం వరకు ఈ వీడియోని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా రాయితీ డబ్బులు పొందినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో పెట్టండి. సో మేము రాయితీ డబ్బులు అయితే పొందాము, మాకు పడుతూ ఉంది అని పెట్టండి. ఇన్ కేస్ మీకు రాయితీ డబ్బులు పడకపోయినా కూడా పెట్టండి. దానికి గల కారణాలు ఏంటో కూడా నేను మరొక వీడియో ద్వారా అయితే చెప్తాను. ఇక టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు గ్యాస్ రాయితీ వస్తుందా లేదా అని చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. అంటే రీసెంట్గా ప్రజాపాలనలో చాలామంది కూడా కొత్త రేషన్ కార్డ్స్ కోసం అయితే అప్లై చేసుకున్నారు. అందులో కొంతమందికి అయితే తిరస్కరణ అయితే జరిగింది. అంటే మనకు రిమూవ్ అయితే చేశారనమాట కొంతమందికి కొన్ని కారణాల చేత. బట్ చాలా వరకు కూడా రైస్ కార్డు అనేటువంటిది అయితే అప్రూవల్ అయ్యింది చాలామందికి. ఇప్పుడు కొత్తగా రైస్ కార్డు పొందాము మేము, వచ్చే నెల నుంచి ఈ గ్యాస్ రాయితీ పొందవచ్చా అని చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వం దీని మీదుగా ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది, ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఏం చెప్పారంటే, ప్రభుత్వం మాకు అప్డేట్ ఇచ్చేంత వరకు కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు ఈ యొక్క గ్యాస్ రాయితీ ఇవ్వము అని ప్రకటన అయితే చేసింది. సో ప్రభుత్వం నుంచి అప్డేట్ వస్తేనే అప్పటి నుంచి అమలు అయితే చేస్తాం కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు అని క్లియర్ కట్గా అప్డేట్ అయితే చెప్పేసింది అనమాట. సో ఎవరైతే కొత్తగా రైస్ కార్డ్స్కి ఇప్పుడు దరఖాస్తులు చేసుకున్నారో వాళ్ళకి మాత్రము ప్రభుత్వం ఇన్ఫామ్ చేసేంత వరకు ఈ గ్యాస్ రాయితీ అయితే మీకు అందదన్నమాట. సో ఇప్పటి వరకు మీరు తొమ్మిది వందలు ఉంటే తొమ్మిది వందల రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకుంటున్నారు కదా. ఇక ప్రభుత్వం చెప్పేంత వరకు తొమ్మిది వందల రూపాయలే పెట్టి మీరు గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? సో ఇన్ కేస్ మీకు అప్రూవల్ వచ్చినట్లయితే తొమ్మిది వందల గ్యాస్ సిలిండర్ అనుకో ఫర్ ఎగ్జాంపుల్గా, సో అందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే వాళ్ళు తీసుకుంటారు. రిమైనింగ్ అమౌంట్ మీకు బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ రైస్ కార్డు కలిగినటువంటి వాళ్ళకు ఇదే విధంగా అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? సో కాబట్టి ప్రభుత్వం చెప్పేంత వరకు కొత్త రైస్ కార్డు లబ్ధిదారులకు ఈ గ్యాస్ రాయితీ అయితే రాదనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ వచ్చేసి మనకు గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల పదిహేను రూపాయలు అయితే ఉండగా అందులో ఐదు వందల రూపాయలు వాళ్ళు తీసుకొని మూడు వందల డెబ్బై ఐదు రూపాయల సబ్సిడీతో మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది ఈ సబ్సిడీ అమౌంట్ పొందారు, ఎంతమంది సబ్సిడీ అమౌంట్ పొందలేదో కూడా కమెంట్లు అయితే పెట్టి తెలియచేయండి. నేను దాని మీద అయితే ఇంకొక వీడియోలో అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? సో ఇక ఇదిలా ఉండగా కొత్తగా ఇప్పుడు ఎవరైనా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ రాయితీకి అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, ఆ వివరాల గురించి అయితే చెప్తాను. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే అందచేయడం లక్ష్యంగా అయితే పెట్టుకున్నారనమాట. అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఓకేనా? ఆ వివరాల గురించి చూద్దాము ఇప్పుడు మనము. సో మ్యాక్సిమం telangana రాష్ట్రానికి చెందిన మహిళ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా వైట్ రైస్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి, ఎఫ్ఎస్సి రైస్ కార్డు. ఒక ఎల్పిజి గ్యాస్ సెలెక్షన్ గ్యాస్ కనెక్షన్ ఆమె పేరుతో ఉండాలి. అంటే ఒక్కొక్కరి మీద కొంతమందికి వచ్చేసి రెండు మూడు గ్యాస్ కనెక్షన్లు అయితే ఉంటాయన్నమాట. అలా అయితే ఉండకూడదు, ఒక గ్యాస్ కనెక్షన్ మాత్రమే ఆమె పేరు మీద అయితే ఉండాలి. ఇది ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్ అనమాట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా దరఖాస్తు చేసిన వారైతే ఉండాలి. ప్రజాపాలన ద్వారా మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అంటే రాయితీ పొందడానికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ పొందాలి అంటే ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు అయితే చేసుకునే వాళ్ళు అయితే ఉండాలన్నమాట. ఓకేనా? మీకు సబ్సిడీ అనేటువంటిది ఎలా వస్తుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా తొమ్మిది వందల పదిహేను రూపాయలు అయితే సిలిండర్ అయితే అందులో five thousand five hundred rupees అయితే వాళ్ళైతే తీసుకుంటారు. ఇక రిమైనింగ్ అమౌంట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు డీబీటీ విధానంలో మీ బ్యాంక్ ఖాతాలోకి అయితే జంప్ చేస్తారనమాట. ఓకేనా? ఇక దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూద్దాము మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే. సో తొలిత Aadhaar card, white ration card, L P G gas connection వివరాలు, బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ విడుదల చేసిన తర్వాత అక్కడ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. mahalakshmi scheme అప్లికేషన్ ఫామ్ నింపి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ప్రజాపాలనలో కూడా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా ఉంది మనకు ఈ యొక్క mahalakshami పథకం కింద ఇచ్చేటువంటి ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్. మీకు ఇందులో ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్లు అయితే పెట్టి అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఓకేనా? తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అందించానని అనుకుంటున్నాను. Thanks for watching this one.